మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఎలాంటి గొడవలు లేవు అంటూ, మేమిద్దరం మంచి స్నేహితులం అంటూ బాలయ్య బాబు చెప్పినట్టుగా తెలుస్తోంది. బాలయ్య బాబు చిరంజీవి గారికి సంబంధించిన విషయంలో అసెంబ్లీలో అయితే మరి టికెట్ల రేట్ల విషయంలో మాట్లాడేటప్పుడు నాకెవరూ కాల్ చేయలేదని, మరి కాల్ చేస్తే వెళ్ళడానికి నాకు ఏ ఇబ్బంది లేదంటూ మరి బాలయ్య బాబు గారిని మెగాస్టార్ గారే అవాయిడ్ చేశారన్నట్టుగా మాట్లాడారు. కానీ ఆ విషయంలో ఎలాంటి నిజం లేదని, ఖచ్చితంగా ఆ రోజు నేను మాట్లాడిన విధానమే వేరని, కావాలని చాలామంది బాలయ్యకి నాకు మరి గొడవలు పెట్టేందుకు చూస్తున్నారంటూ చిరంజీవి గారు వివరణ ఇచ్చారు. ఇప్పుడు అదే వివరణ బాలయ్య బాబు స్వయంగా వచ్చి ఇవ్వడం విశేషం. నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారికి నాకు అసలు ఎలాంటి గొడవ లేదని, ఇద్దరు చాలా మంచి స్నేహితులం అంటూ ఎప్పుడూ అద్భుతమైనటువంటి ఈ విషయాన్ని గుర్తుంచుకుని మరి నాకు ప్రతి విషయాన్ని చెప్తారు. కానీ ఇప్పుడు ఇలా జరుగుతున్న ప్రచారంలో అసలు నిజమే లేదు. చిరంజీవి గారు చాలా సౌమ్యులు, అలాగే ప్రతి విషయాన్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తారు. ఆయన చెప్పిన తర్వాతే నేను అక్కడి నుంచి వెళ్ళాను కాబట్టి ఏ ఇబ్బంది రాలేదు అంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం తెలిసి అందరూ అభిమానులు అయితే ఖుషీగా ఉన్నారు. ఇంతకుముందు బాలయ్య గురించి నా మన నాగార్జున, చిరంజీవి గారు లాంటి వారు మాట్లాడారు. కానీ ఇప్పుడు స్వయంగా మెగాస్టార్ చిరంజీవి వచ్చి ఈ విషయాన్ని గురించి తెలుసుకుని ఖచ్చితంగా భారీగా అయితే మనకు ఏ ఇబ్బంది లేకుండా బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం ఈ విషయం చూసి అందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా బాలయ్య బాబు, చిరంజీవి గారు కలిసి కనిపిస్తే ఆ ఫ్రేమ్ చాలా బాగుంటుందని, ఇద్దరు మల్టీ స్టారర్ చేస్తే ఇంకా బాగుంటుందంటున్నారు మెగా నందమూరి ఫ్యాన్స్.